మేరక్క గారు వారు మరి అన్న గురించి కొన్ని మాట.
పరుగును తుదముట్టించారు కాబట్టి సంతోషించవలసిన సమయం. పరుగును తుదముట్టించిన వారికి, పందెములో గెలుపొందిన వారికి బహుమతి ఇవ్వబడుతుంది. అలాగే కరుణాకర్ బ్రదర్కి ఇప్పుడు అక్కడ బహుమతులు ఇవ్వబడుతున్నాయి. మంచి పోరాటం పోరాడాడు. తనకు అప్పగించిన సేవ విషయంలో ఎంతో బాధ్యత కలిగి రాత్రింపగలు ప్రయాసపడ్డాడు. అలుపు లేకుండా తిరిగాడు. అక్కడ ఎంత బిజీగా ఉన్నా కూడా ఇక్కడ ఏదైనా పనిబడి రమ్మని పిలిస్తే రాను, నాకు బిజీగా ఉందని చెప్పలేదు ఎప్పుడు. వెంటనే వస్తా అని చెప్పేసి వచ్చి ఇక్కడ పరిచర్యను కూడా కొనసాగించేవాడు. దైవజనులు అజయ్ ఫాస్ట్ గారు చెప్పినట్లుగా ఆనాడు సురేష్ అయ్య గారు చెప్పినట్లు కుడి భుజం అన్నాడు. నిజమే, ఈనాడు కుడి భుజం పడిపోయినట్లయిపోయింది. గ్లోరియస్ మినిస్ట్రీకి కుడి భుజముగా ఉన్న దైవజనుడు దేవుని యొద్దకు చేర్చబడ్డాడు. నిజమే, మనమందరం కూడా ఈ పరుగు పందెంలో ఉన్నాం. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాల్సిందే. హఠాత్ మరణం అన్నది తట్టుకోలేని పరిస్థితి, చాలా కష్టం. దేవుడు అక్కను, సుజాత సిస్టర్ను, వారి బిడ్డలను గొప్ప ఆదరణతో నింపాలి. ఈ పరిచర్యలో మరి దైవజనుడు సురేశయ్య గారి కోరిక నెరవేరాలని, పదివేల మంది కూర్చుని ఆరాధించే మందిరం కట్టబడాలని, దాని కొరకు ప్రక్కన స్థలాలు అవసరం అని చెప్పి ఆ స్థలాల విషయంలో ఎంతో ప్రయాసపడ్డాడు. అవన్నీ గ్లోరియస్ మినిస్ట్రీకి సొంతమగునాగున చాలా ప్రయాసపడ్డాడు. అలా ప్రయాసపడ్డప్పుడు ఎన్నో అవమానాలు, ఆటంకాలు, నిందలు అనుభవించాల్సి వచ్చింది. వాటిని దేన్ని లెక్క చేయకుండా ప్రయాసపడ్డాడు. కేవలం దైవజనుని కోరిక నెరవేర్చబడాలని ఎంతో ప్రయాసపడ్డాడు. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తూ మనం ఎలాగైనా కట్టాలి అనేవాడు. ఆ తర్వాత ఇప్పుడు కరీంనగర్ ప్రాంతంలో చాలా బిజీ, ఆత్మ స్థానమైన ఆత్మలను సంపాదించాడు. ఇక్కడ ఎలాగైతే దైవజనుడు సురేశయ్య గారు విశ్వాసుల ప్రేమను సంపాదించుకున్నాడు, అలాగే ఇక్కడ అందరి ప్రేమకు సంపాదించుకోగలిగాడు. అందరినీ ఆదరణకరంగా, ఎంతో ఆశీర్వాదకరంగా ఆ సేవను కొనసాగించాడు. ఇప్పుడు ఆ స్థలంలో ఎవరు అనేది చాలా సమస్యగా మారిపోయింది.
ఇది దేవుని సేవ కాబట్టి కొనసాగించేవాడు దేవుడే. ఇక్కడ సురేష్ అయ్య గారు పోయినప్పుడు, కొనిపోబడ్డప్పుడు ఎలాగో ఎలాగో అనుకున్నాం, దేవుడే నడిపిస్తున్నాడు. అలాగే అక్కడ సేవను కూడా ప్రభువే నడిపిస్తాడు. కాబట్టి ఎవరు అధైర్యపడవద్దు ఆ విషయంలో. ఇది దేవుని సేవ, కొనసాగించేది ఆయన. దేవునికి స్తోత్రములు. అందరు దైవ సేవకులు ఎందరో సాక్ష్యం చెప్పారు. ఇక సాక్ష్యం వేరే చెప్పేది ఏం లేదు. కానీ ఈ కార్యక్రమాలన్నీ క్రమంగా జరగాలి. మీటింగ్స్ మరి ముందున్నాయి, తొమ్మిది పది పదకొండు. ఆ మీటింగ్స్ ఆగిపోకుండా కొనసాగాలి. దాని నిమిత్తం అందరు ప్రార్థన చేయండి. ఎందుకంటే నియమింపబడిన అవి ఆగకూడదు. ఎంతో నేను కూడా ఎందుకు బ్రదర్ ఇప్పుడు వద్దులే అన్నాను. లేదక్క పెట్టాల్సిందే అన్నాడు. సరే పెట్టండి అని చెప్పాను నేను. చివరి మాట నాతో మాట్లాడింది, పాంప్లెట్స్ తీసుకొచ్చి నా చేతికి ఇచ్చాడు. అప్పుడు నేను ఆ పాంప్లెట్స్ చూసి నా పేరు ఎందుకు బ్రదర్ వేశారు అన్నాను. లేదక్క మీరు బాగవుతారు, మీరు వస్తారు అని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఈనాడు పోవలసి వస్తుంది అక్కడికి. అక్కడ సంఘం కూడా ఎంతో ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా కరీంనగర్ విశ్వాసులు ఎవరు అధైర్యపడకండి. సేవ అన్ని విధములుగా కొనసాగుతుంది. ఈ ఈ మీటింగ్స్ కూడా జయప్రదంగా ప్రభు నడిపిస్తాడు. పైన కరుణాకర్ బ్రదర్ గారి ఆత్మ ఈ మీటింగ్స్ చూసి ఆనందిస్తాడు. రేపు నా పని ఆగిపోలేదు, కొనసాగుతుందని చెప్పేసి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అన్ని విధములుగా మరలా ఆ సేవను ఆశీర్వాదకరంగా, మహిమకరంగా అలాగే కొనసాగిస్తూ దేవుడు నడిపించాలి. మరి ముఖ్యంగా ప్రియ కుటుంబాన్ని అన్ని విధములుగా ఆదరించాలి. ఇప్పుడు కుమార్తె శైని వస్తుంది, మార్గంలో ఉంది. ఆ బిడ్డను దేవుడు ధైర్యపరిచి ఆదరించాలి. కుటుంబము గతంలో మరి దైవ సేవకుడు ఒంటరిగా నిజమే పోరాడినాడు సేవలో, కుటుంబం దూరంగా ఉంది. అయితే కుటుంబం కూడా ఇప్పుడు మీదట ఈ సేవలో ఇన్వాల్వ్ కావాలని నేను కోరుకుంటున్నాను. దేవుని నామం మహిమ కలుగును గాక. అందరూ క్రమంగా ఈ పరిచర్యలో పాల్పొందుతూ ఈ కార్యక్రమాలన్నీ దేవుడు ఆశీర్వాదకంగా జరిగించి ప్రభు మహిమ పొందును గాక. ఆమేన్.
Praise the Lord. Hallelujah.